అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నిర్జల ఏకాదశి రోజు పాటించాల్సిన నియమాలు, దానం చేయాల్సిన వస్తువులు ఇవే. నాలుగు ఏకాదశులలో అత్యంత కష్టమైనది నిర్జల ఏకాదశి. ఈ ఏడాది జూన్ పద్దెనిమిదవ తేదీ వచ్చింది. ఈ ఏకాదశి రోజు నీరు కూడా తీసుకోకుండా ఉపవాసం ఆచరిస్తారు. ఈ రోజు పాటించాల్సిన నియమాలు ఏంటి, దానం చేయాల్సిన వస్తువులు ఏంటో తెలుసుకుందాం. అన్ని ఏకాదశులలో అత్యంత పవిత్రమైనది, ప్రత్యేకమైనది నిర్జల ఏకాదశి. ఈరోజు ఏకాదశి జూన్ పద్దెనిమిదవ తేదీ వచ్చింది. నిర్జల ఏకాదశి రోజున నీరు లేకుండా ఉపవాసం ఉండటం వల్ల సంవత్సరంలోని అన్ని ఏకాదశుల పుణ్యఫలం లభిస్తుంది. జ్యేష్ఠమాసంలోని శుక్లపక్షం ఏకాదశి నాడు నీరు తీసుకోకుండా భీముడు ఈ ఉపవాసాన్ని ఆచరించడం ఈ నిర్జల ఏకాదశిని భీమసేన ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఉపవాసం అన్ని ఏకాదశులలో అత్యంత కష్టమైనదిగా పరిగణిస్తారు. పదిహేడున నిర్జల ఏకాదశి వ్రతాన్ని పాటిస్తున్నారు. కాని ఉదయ తిథి ప్రకారం జూన్ పద్దెనిమిదిన ఉపవాసం ఉండటం మంచిది. ఈ రోజున నీరు లేకుండా ఉండి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ ఉపవాసంలో తప్పనిసరిగా ఆచరించాల్సిన నియమం నీరు తాగకుండా ఉండటమే. లక్ష్మీ సమేత విష్ణుమూర్తిని ఆరాధించాలి. ఉపవాసం ఉండి పేదలకు, అవసరంలో ఉన్నవారికి దానధర్మాలు చేయడం వల్ల మంచి జరుగుతుంది. నిర్జల ఏకాదశి రోజు నీరు దానం చేస్తే ఎన్నో సంవత్సరాల పుణ్యం దక్కుతుంది. ఈ ఏకాదశి మోక్షాన్ని ప్రసాదిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎవరైతే ఈ ఏకాదశి మహిమను తెలుసుకుని భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఆచరిస్తారో వాళ్లు స్వర్గానికి వెళతారు. చతుర్దశి అమావాస్య సూర్యగ్రహణం సమయంలో శ్రాద్ధం చేయడం ద్వారా ఎటువంటి ఫలితం దక్కుతుందో ఈ కథ వినడం ద్వారా కూడా అంతే ఫలితం దక్కుతుందని పండితులు చెబుతున్నారు. ఈ ఉపవాస సమయంలో ఏ ఏ నియమాలు పాటించాలనే విషయాలు తెలుసుకుందాం. ఆచరించాల్సిన నియమాలు. ఏకాదశి నాడు ఉపవాసం పాటించేవారు ఉపవాస నియమాలను పాటించాలి. కాని ఉపవాసం పాటించని వారు కూడా కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి. ఏకాదశి రోజున అన్నం, పప్పులు, బెండకాయలు, ముల్లంగి, శనగలు తినకూడదు. ఏకాదశి రోజున మాంసాహారం, మద్యం, ఉల్లి, వెల్లుల్లి అన్ని తామసిక పదార్థాలకు దూరంగా ఉండాలి. ఏకాదశి రోజు రాత్రి నిద్రపోకూడదు. రోజంతా తక్కువ మాట్లాడాలి. వీలైతే మౌనంగా ఉండటానికి ప్రయత్నించండి. బ్రహ్మచర్యాన్ని అనుసరించాలి. అబద్ధాలు చెప్పకూడదు. కోపం తెచ్చుకోకండి. ఇతరులతో వాదించకండి. రాత్రిపూట విష్ణువు స్తోత్రాలు జపించాలి. ఏకాదశి ఉపవాస సమయంలో నీరు త్రాగడం నిషేధించబడింది. అందుకే దీనిని నిర్జల ఏకాదశి అంటారు. అవసరమైతే మీరు అనారోగ్యంతో ఉంటే నీరు తాగవచ్చు, పండ్లు తినవచ్చు.
ఉపవాసం విరమించే సమయంలో నీరు తాగవచ్చు. శుద్ధి సమయంలో మరుసటి రోజు సూర్యోదయం వరకు నీరు ఆచమనం తప్ప నీరు త్రాగకూడదు. నిర్జల ఏకాదశి నాడు ఏ ఏ వస్తువులు దానం చేయాలి? నిర్జల ఏకాదశి రోజున అన్నం, వస్త్రాలు, గోవు, నీరు, మంచం, గొడుగు దానం చేయాలి. కానీ వేసవిలో దాహంతో ఉన్న వ్యక్తికి నీరు లేదా నీరు నిండిన కుండ దానం చేయడం ఉత్తమం. మంచి యోగ్యమైన బ్రాహ్మణుడికి పాదుకలు దానం చేయడం కూడా మంచిది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.